రేడుగుంట దగ్గర మెస్ లో పిహెచ్డి నేర్చుకున్నాం తిరుపతిలో పిహెచ్డీ నేర్చుకున్నాం బెంగళూరులో పిహెచ్డి చేశావు హైదరాబాద్ లో పిహెచ్డీ చేశావు మెడ్రాస్ లో పిహెచ్డీ చేశాం చివరకు మాగుంట లేకుండా పిహెచ్డి నేర్చుకున్నాం అది పిహెచ్డి అనేది మీరు అర్థం చేసుకోండి చాలా పెద్ద కట్టలు ఆగ్రానికి వెలిమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకుని అతను ఒక పిచ్చాడు ఎందుకు చేసుకున్నాడు ఎవరికి అర్థం కాదు అతను అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని ముక్కు బతులు అమ్మాయిని ఆయన నుంచి పెళ్లి చేసుకుంటే ఈ బోరు బాగా పెడిపోయాడు ఎవరు ఇలా ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తారు కాశీలో గుజరాత్ సూరత్ లో ఈయన గొప్పతనం అక్కడ కూడా చెప్పుకుంటుంటారు అవి కూడా వదిలిపెట్టలేదు అక్కడ కూడా వెళ్ళి చేసినటువంటి ఘనత ఉమ్మరచీల నీ చరిత్రని ప్రసాద్ రెడ్డి గారు అడిగారు ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకోకముందు నీ చరిత్ర ఏందమ్మా అని అడిగారు చదవడం ప్రసాద్ రెడ్డి గారు ఆ ప్రభాకర్ రెడ్డి కూడా మనసు బాగుండట్లేదు ఆ మొహం అంతా ఎంతో అతన్ని నాన్న హెంట్ నట్టు పెట్టుంది అతనికి అర్థమైపోయింది ఎందుకు వచ్చింది కర్మరాయిని అనసలుగా గుర్తించుకున్నాడు ఆమె ప్రభాకర్ రెడ్డి అతను బాగలేడు నేనైతే ప్రభాకర్ రెడ్డి ఒకటే చెప్తున్నా ప్రభాకర్ అన్నా నువ్వు నిద్రలో అన్నా చనిపోతావు బయట ఎక్కడ లేవేస్తా జాగ్రత్తగా ఉంది ఆ రాజ్యంలో నిద్రపోయేటప్పుడు ఈ దగ్గర వేల కోట్లు ఆస్తులు ఉన్నాయి నువ్వు మంచి అని చెప్పి నెల్లూరు జిల్లా అనుకుంటున్నారు నీకు మంచి తెలివితేటలు ఉన్నాయని అనుకుంటున్నారు ఆ చేతుల్లో చిక్కుబ ప్రభావం రెడ్డి ఇప్పటికైనా చాలా జాగ్రత్త గుణాలు